మన చుట్టూ, మన మధ్యలోనే అసాధారణ శక్తులున్న ఒక కొత్త తరం పెరుగుతోందని ఎవరైనా చెబితే ఎలా ఉంటుంది? వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ కథలా ఉంది కదూ? ఈ రోజు మనం ఇండిగో మరియు స్టార్ చిల్డ్రన్ అనే ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఒక ఊహ, లేకపోతే మన మానవ పరిణామంలో ఒక కొత్త అధ్యాయానికి ఇది ఆరంభమా? సో ఫస్ట్ క్వశ్చన్ ఇదే: మనతో పాటు జీవిస్తున్న పిల్లల్లో నిజంగానే ఎవ్వరికీ లేని ప్రత్యేక శక్తులు ఉన్నాయా? ఈ నమ్మకం ఎక్కడ్నుంచి వచ్చింది? దీని వెనక ఉన్న కథేంటి? తెలుసుకుందాం పదండి. మొదటగా, ఒక ప్రత్యేక తరం. ఈ కాన్సెప్ట్ ప్రకారం ఏంటంటే, వీళ్ళు మామూలు పిల్లలు కాదట. ఒక పెద్ద లక్ష్యంతో ఈ భూమి మీద ఒక మార్పు తీసుకురావడానికి వచ్చిన ఒక స్పెషల్ జనరేషన్ సోల్స్ అనమాట. అంటే వాళ్ళ లక్ష్యం చాలా పెద్దది. మన మానవాళి చైతన్యాన్ని, మన ఆలోచనా విధానాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లటం. కేవలం సైన్స్ అండ్ టెక్నాలజీ మాత్రమే కాదు, మానవత్వపు విలువలను మళ్లీ మనకు గుర్తు చేయడానికి ఈ ఆత్మలు భూమిని ఎంచుకున్నాయని నమ్ముతారు. సరే, ఇప్పుడు ఈ స్పెషల్ జనరేషన్లో రెండు రకాలున్నారని చెబుతారు. ఒకరు ఇండిగో, ఇంకొకరు స్టార్. వాళ్ల మూలాలు వేరు, వాళ్ల శక్తులు కూడా వేరు. ఇంతకీ వాళ్ల మధ్యమైన తేడాలేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్, ఇండిగో పిల్లలు. వీళ్ళు మార్స్ అంటే అంగారక గ్రహం నుంచి భూమిపై పునర్జన్మ తీసుకున్నారని ఒక నమ్మకం. వీళ్లను గుర్తుపట్టడానికి మెయిన్ క్వాలిటీ వాళ్ల ఇంటెలిజెన్స్. అందుకే చిన్నప్పట్నుంచే హయ్యర్ ఎడ్యుకేషన్ వైపు చాలా ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. ఇక రెండో రకం స్టార్ పిల్లలు. వీళ్లది ఇంకా దూరం. మన గ్యాలక్సీకి అవతల వేరే యూనివర్స్ల నుంచి నేరుగా భూమి మీదకు వస్తారట. వీళ్ల స్పెషాలిటీ ఏంటంటే సైకిక్ పవర్స్. అంతేకాదు, వాళ్ల చుట్టూ ఒక పవర్ఫుల్ ఆరా, అంటే ఒక తేజస్సుంటుందట. అది ఎదుటి వాళ్లకొక తెలియని ప్రశాంతతనిస్తుందని నమ్ముతారు. ఇక్కడ చూస్తే మనకు ఆ తేడాలు చాలా క్లియర్గా కనిపిస్తాయి. చూడండి, ఇండిగో పిల్లలు మార్స్ నుండి పునర్జన్మ తీసుకుంటారు. కాని స్టార్ పిల్లలు వేరే విశ్వాల నుండి డైరెక్ట్గా వస్తారు. అంటే ఒకరు తమ తెలివితో మార్పు తెస్తే, మరొకరు అతీంద్రియ శక్తులతో మార్పు తెస్తారన్నమాట. ఒక లక్ష. ఈ నంబర్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్? ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, ఈ మొత్తం కాన్సెప్ట్కి సంబంధించి ఒక పెద్ద వాదనకు ఇదే ఆధారం. కథనం ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై రెండులో చైనాలో ఒక స్పెషల్ ప్రోగ్రాం జరిగిందట. అక్కడ ఈ అసాధారణ లక్షణాలున్న దాదాపు లక్ష మంది పిల్లల్ని స్టార్ పిల్లలుగా గుర్తించారని చెబుతారు. ఈ ఒక్క సంఘటనతో ఈ కాన్సెప్ట్ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. సరే, వీళ్ళు వేరే యూనివర్స్లను వస్తున్నారని అంటున్నాం గదా. అసలు ఒక ఆత్మ విశ్వాసాలు దాటి భూమికి ఎలా చేరుకుంటుంది? ఆ ప్రయాణం మన ఊహకు కూడా అందదు. ఆ అద్భుతమైన జర్నీ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా చాలా కాంప్లెక్స్ క్వశ్చన్ కదా. ఎందుకంటే ఆత్మ ప్రయాణం అంటే మనం చేసే ట్రావెల్ లాంటిది కాదు. అది లైట్, ఎనర్జీ, కాన్షియస్నెస్తో కూడిన ఒక కాస్మిక్ జర్నీ. ఆ జర్నీలో ఉండే స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ జర్నీ మొత్తం ఐదు దశల్లో జరుగుతుందట. ఫస్ట్ స్టెప్, ఎక్కడో ఉన్న యూనివర్స్ నుంచి ఒక కాంతి బిందువుగా స్టార్ట్ అవుతుంది. సెకండ్ స్టెప్, దారిలో తనలాంటి మరికొన్ని ఆత్మలతో కలిసి ఒక ప్రొటెక్టివ్ ఎనర్జీ షీల్డ్ను, అంటే ఒక శక్తి కవచాన్ని ఫామ్ చేసుకుంటుంది. థర్డ్ స్టెప్, దాంతో మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అవుతుంది. అప్పటికి కూడా దానికి ఒక రూపముండదు. ఫోర్త్ స్టెప్, ఇక్కడికొచ్చాక స్లోగా నిరాకారం నుండి ఒక ఆకారాన్ని తీసుకోవడం మొదలుపెడుతుంది. ఇక ఫైనల్ ఫిఫ్త్ స్టెప్, భూమిని దగ్గర నుండి గమనించి ఇక్కడ పుట్టాలని ఒక కాన్షియస్ డెసిజన్ తీసుకుంటుంది. ఓకే, ఇంత క్లిష్టమైన ప్రయాణం చేసి భూమి మీదకు రావాల్సిన అవసరమేంటి? వాళ్ళ అసలు మిషనేంటి? వాళ్ళ అల్టిమేట్ గోల్ ఏమై ఉంటుంది? వాళ్లది పర్పస్ లేని లైఫ్ కాదు. ప్రతి ఒక్కరికి ఒక స్పెసిఫిక్ మిషన్ ఉంటుందట. కొందరు స్పిరిచువాలిటీని మళ్లీ మనలో మేల్కొలపడానికొస్తే, ఇంకొందరు సైన్స్లో కొత్త సరిహద్దులు దాటడానికి వస్తారు. మరికొందరు విశ్వరహస్యాలను మనకు చెప్పడానికి, ఇంకొందరు ఏమీ ఆశించకుండా సేవ చేయడానికే జన్మిస్తారు. అయితే ఇంత గొప్ప లక్ష్యంతో వచ్చినా వాళ్ల దారి మొత్తం పూలబాట కాదు. వాళ్ల ప్రయాణంలో ఒక పెద్ద అడ్డంకి ఎదురవుతుంది. దాన్ని గొప్ప విస్మృతి అంటారు. అంటే అన్నీ మర్చిపోవడం. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంటుంది. భూమి యొక్క వాతావరణంలోకి ఎంటర్ అయిన వెంటనే ఆ ఆత్మ తన అసలు గుర్తింపునో, తను ఎందుకొచ్చిందో, తన లక్ష్యమేంటో అన్నీ మర్చిపోతుంది. ఒక చీకటి గదిలో తనను తాను వెతుకుకోవడమే వాళ్లకు అతి పెద్ద పరీక్ష అన్నమాట. అయితే ఈ చీకట్లో వాళ్ళు ఒంటరి కాదు. వాళ్లకు హెల్ప్ చేయడానికి సూక్ష్మలోకాల నుండి గైడ్స్ ఉంటారట. వాళ్లు కలల రూపంలోనో లేదా మనస్సాక్షి రూపంలోనో వాళ్లకి దారి చూపిస్తూ వాళ్ల అసలు లక్ష్యాన్ని నెమ్మదిగా గుర్తుచేస్తూ ఉంటారు. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఈ కాన్సెప్ట్స్ మనకు కొత్తగా అనిపించినా వీటి మూలాలు మన సనాతన ధర్మంలో వేల ఏళ్ల క్రితమే ఉన్నాయి. ఆ కనెక్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నిజానికి సనాతన ధర్మానికి ఈ కాన్సెప్ట్ అస్సలు కొత్తేమీ కాదు. ధర్మాన్ని కాపాడటానికి దైవిక శక్తులు భూమిమీద అవతరించడమనేది దాని మూల సిద్ధాంతం. విష్ణువు దశావతారాలు, లోక కళ్యాణం కోసం మహర్షులు రావడం, అలాగే నిరాకారమైన పరమాత్మ ఒక రూపాన్ని ధరించడం, ఇవన్నీ స్టార్ చిల్డ్రన్ కాన్సెప్ట్కి చాలా దగ్గరగా ఉన్నాయి. ఒక గొప్ప ప్రయోజనం కోసం దైవిక జీవులు భూమిపైకి పంపబడతారు. వారి రాకపోకలు చాలా కాలంగా జరుగుతూనే ఉన్నాయి. ఈ ఒక్క వాక్యం చాలు. అంటే పేర్లు వేరైనా ఒక మంచి ఉద్దేశంతో గొప్ప ఆత్మలు భూమిమీదకు రావడం అనేది ఒక కంటిన్యూయస్ ప్రాసెస్. అది ఈనాటిది కాదు, యుగయుగాలుగా జరుగుతున్నదే. చివరిగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒకవేళ ఇండిగో స్టార్ పిల్లల గురించిన నమ్మకాలు నిజమే అయితే, ఈ కొత్త తరం మన ఫ్యూచర్ను ఎలా మార్చబోతోంది? వాళ్ల రాక మన మానవ పరిణామంలో ఒక కొత్త చాప్టర్కి నాంది పలుకుతుందా? బహుశా ఆ మార్పును గుర్తించి దాన్ని ఆహ్వానించాల్సింది మనమేనేమో. ఆలోచించండి.